తులారాశి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉన్నారు. జన్మరాశిలో శుక్రుడు మంచిదే. అయితే రవితో అస్తంగతమయ్యాడు. ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. మనసు ప్రశాంతత ఉండదు. ఇటు ఉద్యోగంలోనూ స్థిరత్వంగాను వ్యాపారంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఇక చెప్పదగిన విషయం అంటే తృతీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో బాగున్నారు, చక్కగా బలంగా ఉన్నారు, వృత్తిలో ఉన్నారు. వ్యాపారపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. మనం తీసుకునే నిర్ణయాలను బట్టి ఏదైనా ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటే చక్కగా ఉంటుంది. లేదు అంటే హడావుడిగా తీసుకున్న నిర్ణయాలు ఇబ్బంది పడతాయి. లాభాధిపతి అయిన రవి కూడా జన్మరాశిలో ఉన్నారు. రవి నీచబడి ఉన్నారు. మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చే అవకాశాలు కంపల్సరీ వస్తాయి. కానీ ఆ వచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి, కాకపోతే మెంటలీ స్ట్రెస్గా ఉంటుంది. అందరికీ కాదండి, కొంతమందికి వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. అయితే కెరియర్ పరంగా ఉద్యోగపరంగా వీరికి చక్కగా ఉందనలో ఎటువంటి సందేహం లేదు. చక్కగా బాగుంది. వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి. కొంతమంది తులారాశికి మాకు బాగాలేదండి అని చెప్పి అంటారు. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. అది వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని ఈ రాశి ఫలాలు చెప్పడం వల్ల మాకు మొత్తం ఈ వారం అందరికీ బాగోలేదనడం తప్పది. దాంట్లో కొన్ని కోట్ల మంది ఉంటారు తులారాశిలో. దాంట్లో ఒకరికి బాగుంటుంది, ఒకరికి బాగుండదు. కాబట్టి ఏదైనా సరే కొద్ది ఆవగింజంత అదృష్టం ఉంటే అక్కడి నుంచి మనం వెళ్ళిపోవచ్చు. ఆ అదృష్టం కూడా మన చేతి దాకా వచ్చి ఒక్కోసారి మనం చూడలేని పరిస్థితి కూడా ఉంటుంది. అది మన గ్రహస్థితి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. వచ్చిన అవకాశాలు మనమే చేజార్చుకున్న వాళ్ళం అవుతుంటాం. ఎప్పుడైనా సరే పాజిటివ్గా ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి. నెగిటివ్గా ఆలోచించుకుని వెళ్తున్నప్పుడు ఈ మధ్యలో అదృష్టం వచ్చినా కూడా దాన్ని నెగిటివ్గానే ఆలోచించుకుని వదిలేసే అవకాశాలు కూడా లేకపోలేదు. మీరు తీసుకున్న నిర్ణయాలు చక్కగా ఉంటాయి. అయితే అందరి సలహాలు సూచనలు కాకుండా స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇటు వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ మీ చేసే కార్యక్రమాల వల్ల 10 మంది మెచ్చుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ధనం అధికంగానే వస్తుంది. వచ్చిన ధనాన్ని సాధ్యమైనంత వరకు సేవింగ్స్ రూపేణా చేయండి. ఒకవేళ అప్పులు ఉంటే క్లియర్ చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశి వారు జన్మించిన వారు విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు నత్తనడకగా నడుస్తాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. చదువు మీద శ్రద్ధ పెట్టడం చెప్పదగినది. 10 మందిలోనూ మనకు ఒక ర్యాంకు రావాలనే భావన కాకుండా మీకు మీరుగానే వెళ్తారు, మంచి ఫలితాలు సంపాదించగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. విదేశీ సంబంధించిన ప్రయత్నాలు కూడా కొంతవరకు సానుకూల పడతాయి కూడా. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన పరిస్థితి గోచరిస్తోంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు.
ఏదైనా లాస్ వచ్చినా, నష్టం ఏదైనా ప్రాఫిట్ వచ్చినా అది నాదే బాధ్యత, ఇది ఎవరికి సంబంధం లేదు, నేనుగానే చూసుకుంటానే భావంతో ముందుకెళ్తారు. అలాగే వ్యవహారాన్ని కూడా నడిపిస్తారు, 10 మందిలో పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా ఉద్యోగంలో స్థిరమైన నిర్ణయాల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అయితే మీకు ఉద్యోగంలో ఎంత పేరు ఉందో అదేవిధంగా నరదిష్టి కూడా అంతే ఉంటుంది. మీరు బాగా సంపాదిస్తున్నారని, బాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటున్నారనే భావన కూడా ఉంటుంది. మీరు 10 మందితో కలిసి ఉంటారు, 10 మందితో బాగుండాలని కోరుకునే రకం మీరు. అలాగే మీరు వెళ్తారు. ద్వితీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో బలంగా ఉన్నారు, ఉచ్చిపట్టున్నారు. పేరు ప్రఖ్యాతలు చక్కగా ఉంటాయి, మేనేజ్మెంట్ స్కిల్స్ బాగుంటుంది. అయితే అది అందరికీ నచ్చదు. మీరు బాగా ఎదిగిపోతున్నారని చెప్పేసి ఒక ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి. ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. మీ పని మీరు చేసుకునే దైవానుగ్రహం వల్ల అన్నీ మంచిగా జరుగుతాయి. ఒక కాలభైరవ రూపం మెడలో వేసుకోండి, లేదా ఇంద్రాణి రూపం మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఒత్తుతో దీపారాధన చేయడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగినది. అదేవిధంగా ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్ షర్ట్స్ వేసుకుని వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.